హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి శనివారం రోజు వ్లాగ్ అనమాట. మనం రోజు ఏంటంటే ఈరోజు షూట్ చేసి నేను నెక్స్ట్ డే పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు అప్డేటెడ్గా ఉంటాను. Three days back, four days back అలా షూట్ చేసినవి పెట్టను. అంటే మనకి అలా కుదురుతుంది. చాలామంది షెడ్యూల్లో పెట్టేసుకుంటారు. నేను కూడా షెడ్యూల్లో పెట్టుకున్న రోజులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు షూట్ చేసేసుకొని ఎడిట్ చేసి నెక్స్ట్ డేనే నేను పెట్టేస్తానమాట. అయితే ఏమవుతుందంటే ఇది సాటర్డే వ్లాగు, ఈ రోజు వచ్చేసరికి మండే అండి. లేట్ అయిపోయింది. ఎందుకనంటే మొన్న ఏమంటారు, మామూలుగా ఇప్పుడు ఊళ్ళు ఉన్నాయి అనుకోండి, రోడ్ల పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లన్నీ నరికేయాలి అని చెప్పేసి మనకు ఊరుల్లో కరెంట్ ఉండదు కదా. ఈరోజు అందుకనే మార్నింగ్ నుంచి కూడా కరెంట్ లేదు. అంటే ఈ వీడియో షూట్ చేసిన రోజు కరెంట్ లేదనమాట. అందుకనే నేను మొన్న ఒక టూ డేస్ బ్యాక్ నేను అందుకనే వీడియో కూడా పెట్టలేదు. కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను, ఈరోజు కరెంట్ లేదు, వీడియో నేను పెట్టలేకపోతున్నాను, కుదిరితే ఈవినింగ్ పెడతాను అని చెప్పేసి కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను. కానీ ఇంకా ఆ రోజు చాలా లేటుగా వచ్చిందండి, ఇంకా వీడియో పోస్ట్ చేయడం నాకు కుదరలేదనమాట. షార్ట్ వీడియోస్ ఏవో షేర్ చేశాను. అయితే ఇంకా అందుకని మనకి గ్యాప్ వచ్చింది కదా. ఈరోజు ఇంకా సాటర్డే వ్లాగ్ ఈరోజు పెట్టాల్సి వస్తుంది అందుకని. లేదంటే నేను సండేనే వచ్చేసేది. ఒకరోజు అటు ఇటుగా వస్తున్నాయి అనమాట వ్లాగ్స్. ఒకరోజు వీడియో లేట్ అయిపోయేసరికి పెట్టకపోయేసరికి. ఈరోజు పవర్ ఉండదు అన్న విషయం నాకు తెలియదు. లేదంటే నేను ముందే షెడ్యూల్ చేసుకొని పెట్టుకునేదాన్ని. పవర్ పోయేదానికన్నా కొంచెం ముందు ముందే వర్క్ అంతా చేసేసుకొని వీడియో అప్లోడ్ పెట్టుకొని మిగిలిన పనులు చేసుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే నాకు అసలు మినిమం ఐడియా లేదనమాట ఆ రోజు పవర్ అంతసేపు తీస్తారు అని చెప్పేసి. అందుకని ఇంకా పెట్టలేకపోయాను అనమాట. అయినా కూడా మంచిగా అర్థం చేసుకున్నారండి. ఇంకొకటి నాకు కామెంట్స్ అయితే చాలా పాజిటివ్గా వస్తున్నాయండి. మీ కామెంట్స్ చూస్తే నాకేంటంటే నేను కొంచెం లోలో ఉన్నా సరే లేదు, నాకు ఏదో ఒక టైంకి చిన్న పాజిటివ్ రెస్పాన్స్ మీ దగ్గర నుంచి వస్తుంది అనేది నాకు చిన్న చిన్నగా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి అంత పాజిటివ్ ఫీలింగ్ రావడానికి నేను ఏడు శనివారాలు వ్రతం కూడా చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. నాకు దేవుడి బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ రెండు ఉంటే నేను ముందుకి వెళ్ళగలను అనే ఒక చిన్న ఆశ అయితే వస్తుందన్నమాట. ఈరోజు శనివారాల్లో రెండవ శనివారం అయితే పూజ చేసుకుంటున్నా అండి. ఫస్ట్ అయితే గడపలకి, అంటే మార్నింగ్ రోజు చేసే పనులు అయితే ఎప్పుడూ ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా నేను డైలీ రొటీన్ వ్లాగ్స్లో ఎలాగో చూపిస్తాను కదా, ఇంకా అందుకని చెప్పేసి అవంతా ఏమీ నేను షూట్ చేయలేదు. మార్నింగ్ పిల్లల పని అయిపోయిన తర్వాత, ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఫస్ట్ నాకు వాళ్ళని పంపించేసేయాలి కదా, వాళ్ళ స్కూల్కి లేట్ అయిపోద్ది కదా, అందుకని ముందు వాళ్ళ పనులు ఇంట్లో పనులు చూసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరకు వచ్చి పూజ పనులు అయితే చేసుకుంటున్నాను. మామూలుగా నిత్య దీపారాధన అనుకోండి, మనం పొద్దున పొద్దున్నే ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి క్లీనింగ్ వర్క్ చేసుకొని మనం పూజ చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఏడు శనివారాల వ్రతం అనగానే కొంచెం మనకి చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి ఇలా చేయాలి అని అనుకుంటాం కాబట్టి దాని ప్రకారం చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని లేట్ అయ్యిద్ది. నేను కొంచెం మరి ఇంట్లో చూసుకోవాలి కదా, ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత స్వామి దగ్గరికి అయితే వచ్చానమాట. ఇంక అట్లా పిండి దీపాలు అయితే చేసుకుంటున్నా అండి. లాస్ట్ టైం నేను పిండి దీపాలు పెట్టినప్పుడు, అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి ఇలాగా. మామూలుగా అయితే ఇది మూడోసారి, నేను తెలియకుండానే ఒకసారి చేసేసాను. అదంతా నేను ఫస్ట్ శనివారం వ్లాగ్లో మీకు చెప్పేశాను కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పినా బోరు కొట్టిద్ది. ఇది ముచ్చటగా మూడోసారి, కానీ ఫస్ట్ సారి చేసిన దానికి ఇప్పటికే అసలు పోలికే లేదనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకొని తెలుసుకొని చేస్తున్నాను అనమాట. అయితే పిండి దీపాలు వెలిగిస్తే మంచిది అన్నారని చెప్పేసి ఫస్ట్ శనివారం వ్లాగ్లో కూడా నేను మీకు షేర్ చేశాను, పిండి దీపాలు పెట్టుకున్నానండి స్వామికి అని చెప్పేసి. అయితే నాకు కామెంట్స్ చేశారు, పిండి దీపాలు పెట్టారు కదా దానికి గోవిందనామాలు పెట్టండి చాలా మంచిది, అలా స్వామికి ఇష్టము అన్నట్టుగా చెప్పారనమాట. అయితే నేను మామూలుగా కుం పసుపు కుంకుమ బొట్లు పెట్టాను కానీ గోవిందనామాలు పెట్టలేదు. నేనేంటంటే గోవిందనామాలు పెట్టకపోతే ఏమైంది, పసుపు కుంకుమ పూజలాగా చేశాం కదా, బొట్లు పెట్టాం కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ చెప్పారు కదా, అలా కాదండి ఇలా చేస్తే బాగుంటుంది అక్క, ఒక్కసారి ట్రై చేయండి అని చెప్పేసి. అందుకని చెప్పేసి సరే ఫస్ట్ వారంలో కుదరలేదు కదా, ఈ వారంలో ఇంక అట్లానే పిండి దీపాలకి నామాలు పెట్టేసుకుందాము చెప్పారు కదా. ఏమో అండి, ఇప్పుడు మంచి ఎవరు చెప్పినా వినాలి, చెడు ఎవరు చెప్పినా వినకూడదు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అని అంటూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి నేను ఇంకా మంచి విషయమే కదండి, బొట్లు పెట్టాలి, నామాలు. మనకు వెంకటేశ్వర స్వామి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది గోవిందనామాలు, అలంకరణ, ఇంక ఇవే కదా. అందుకని చెప్పేసి నాకు కూడా అంటే నేను అన్నీ ఫాలో అవ్వలేను కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పింది నేను వింటాను, కానీ అది నేను చేయగలనా లేదా అనేది చూసుకునే కదా నేను మాత్రం చేయగలను. మంచి విషయమే అనిపించింది, చెప్పిన వాళ్ళకి thank you so much అండి. అందుకని ఈరోజు స్వామికి పిండి దీపాలు పెట్టి గోవిందనామాలు నామం పెట్టేసి దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. నేను చాలామంది అంటే ఇప్పుడు నేను ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నాను అని వీడియో పోస్ట్ చేసిన తర్వాత నాకు చాలామంది వీడియోస్ రికమెండ్ అయ్యాయండి. ఏడు శనివారాల వ్రతం ఇలా ఉండాలి, స్వామికి ఈ పలహారాలు పెట్టాలి, ఆయనకి లడ్డూలంటే ఇష్టం, ఆయనకి ఇష్టమైన పాయసం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చాలా పెట్టేశారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ ఓపిక ఉంది, వాళ్ళందరూ చెయ్యాలి అనుకున్నారు, వాళ్ళందరికీ ఇష్టం ఉంది, అన్నీ ఉన్నాయి, వాళ్ళు చేసుకున్నారు. కానీ నేను అన్నీ చేయలేనండి. నేను అన్నన్ని తెప్పించేసి స్వామికి ప్రసాదంగా అయితే నేను పెట్టలేనమాట. నేనేం పెట్టగలను, నేనేం చేయగలను అంతవరకు అయితే చేస్తున్నాను. అంత ఆడంబరంగా అంత ఎక్కువ ఎక్కువ అయితే నేను చేయలేను. నేను ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పాను. నాకు చాలామంది సజెషన్స్ ఇచ్చినా కూడా, అంటే ఇప్పుడు అదే రికమెండేషన్స్లో వచ్చినా కూడా నేను ఎంతవరకు చేయగలను అంతే కదండి చేయగలను. అందుకని నేను అన్ని పలహారాలు, అన్ని లడ్డూలు, పాయసాలు ఇక అవన్నీ అయితే నేనేమి చేయలేదండి. దేవుడికి పలహారంగా అయితే ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, ఫ్రూట్స్ పెట్టేసి పిండి దీపాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత దీపారాధన చేసేసాను. ఇంక ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఏమో అండి, ఒకవేళ నాకు కూడా అన్ని పలహారాలు చేసేసి అన్ని పలహారాలు తెప్పిచ్చేసి అంత అలంకరణ చేసి చూడగానే మనకి ఒక టెంపుల్కి వెళ్తే ఎలా అయితే పండగ రోజు ఎలా ఉంటుందో వాళ్ళంతా హెవీగా చేసేసుకున్నారనమాట. అంత మంచిగా చేసుకున్నారు. వాళ్ళకి దేవుడు ఆ ఓపిక ఇచ్చినందుకు, వాళ్ళకి ఆ టైం అలా కలిసి వచ్చినందుకు నాకు హ్యాపీగానే ఉంది. చూడగానే నాకు కూడా బాగుంది. బట్ నేను ఎంతవరకు అనేది నాకు మాత్రమే తెలుసు కాబట్టి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు నేనైతే చేశానన్నమాట. తప్పొప్పులు ఏమన్నా ఉంటే ఇంకా ఆ స్వామి కాళ్ళ దగ్గర వదిలేసి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేశాను. ఇంకొక సబ్స్క్రైబర్ నాకు పూజ చేసేటప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి చరిత్ర ఉంటుంది కదా, ఆ స్టోరీ చదవడం కానీ ఆ స్టోరీ వినుకుంటూ, అంటే వినుకుంటూ అని నేను చెప్పలేదులే కానీ ఆ చరిత్ర చదువుకోండి అని చెప్పి చెప్పారు. అయితే నాకు చరిత్ర చదువుకోవడానికి నా దగ్గర బుక్స్ అయితే ఏం లేవండి. అందుకని చెప్పేసి టీవీ ఆన్ చేశాను. జస్ట్ అట్లా టీవీ ఆన్ చేసి వెంకటేశ్వర స్వామి చరిత్ర అనే వీడియో నేను ఆన్ చేశానో లేదో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వచ్చింది. అంటే అది మూవీ అనమాట, నేను రెగ్యులర్గా చూసే మూవీ. అంతకుముందు శనివారాలు చేసినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి చరిత్ర అని చెప్పేసి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అది వైఫ్ హస్బెండ్ కోసం, అంటే ఆయనకి హెల్త్ బాగాలేకపోతే ఆమెకి చెప్తారు ఇలానే, ఏడు శనివారాలు వ్రతం చేసుకోండి బాగుంటుంది, మీకు ఇంట్లో కానీ మీ హస్బెండ్కి హెల్త్ బాగాలేదు కదా దాని గురించి కానీ చాలా మంచిది అని చెప్పేసి చెప్తారనమాట. అప్పుడు ఆ సినిమాలో ఆమె చేస్తుంది, అంటే నా భర్త ఆరోగ్యం బాగుండాలి, అంతకుముందు ఎలా ఉన్నారో అలా ఉండాలి అని చెప్పేసి ఆమె పూజ చేస్తుంది అనమాట. ఆ స్టోరీ కూడా చాలా బాగుంటుంది. నేను ఆ మూవీ చూసి కూడా దగ్గర దగ్గర one one year one and half year పైన అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు శనివారాలు చేస్తున్నా సరే ఆ మూవీ పెట్టుకొని చూస్తూ ఉంటాను అనమాట. నాకు ఇష్టం ఎందుకనో స్టోరీ మొత్తం కూడా ఎక్కడ బోర్ కొట్టదండి. స్వామి మహత్యం గురించి ఆయన ఎప్పుడెప్పుడు ఏం మిరాకిల్స్ చేస్తాడు అవన్నీ కూడా మనకు ఆ మూవీలో చూడొచ్చు, చాలా బాగుంటుంది. నేను అదే కంప్లీట్గా స్వామికి చెయ్యాలి అనుకుంటే నేను ఇంక అదే ధ్యాసలో ఉంటానన్నమాట. టీవీలో కానీ నా ఫోన్లో కానీ స్వామికి సంబంధించినవే చూస్తూ ఉంటాను. అసలు అంటే అసలు ఎలా స్టార్ట్ అయింది, ఏం జరుగుతుంది, దీనివల్ల ఏముంటుంది, ఆయనకి ఇది ఎందుకు ఇలా ఇలా ఎందుకు అయ్యింది, ఇవన్నీ కూడా నేను ఫోన్లో కానీ టీవీలో కానీ చూస్తూ ఉంటానన్నమాట. సినిమా తీస్తారు కదా, ఆ సినిమాల వరకు అయితే నేను ఫోన్లో చూడనండి, టీవీలోనే ఆన్ చేసుకొని ఇంకా ఆయన స్మరణే గోవిందా అనుకుంటూ అవన్నీ కూడా వింటూ ఉంటానన్నమాట. అట్లా చూస్తూ ఉంటేనే నాకు ఆ వెంకటేశ్వర స్వామి చరిత్ర, వెంకటేశ్వర స్వామి మహత్యం అనే సినిమాలు ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
నా నాకు నచ్చాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. దాంట్లో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది పూజ ఎలా చేసుకోవాలి అనేది. అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తారండి, ఎవరిష్టం వాళ్ళది, మనం ఎలా చేయగలిగితే అలా చేసుకోవచ్చు అనమాట. ముందు భక్తి శ్రద్ధ అనేది ఇంపార్టెంట్ మనం పూజ చేసేటప్పుడు. అవి రెండు ఉంటే మనం ఎలా చేసినా కూడా మనకు వచ్చేది మనకు వస్తుంది అనమాట అని నేను నమ్ముతా అండి. అలా రెండవ శనివారం పూజ కూడా నేను చేసేసుకున్నానండి స్వామికి. సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. ఏంటో అండి రోజులు గిర్రని తిరిగి వచ్చేస్తాను. నిన్న మొన్న నేను ఫస్ట్ శనివారం చేసుకొని మీతో షేర్ చేసినట్టుగా ఉంది వీడియో, మళ్ళీ వన్ వీక్ తిరిగి వచ్చేసింది అనుకోకుండానే, అయి తెలియకుండానే చక్కగా ఇప్పటికి రెండు వారాలు అయితే అయిపోయినాయి అనమాట. తర్వాత నేను ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేశానండి. టిఫిన్ చేసిన తర్వాత పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేద్దాము అని చెప్పేసి ఇంక ఇంట్లో ఎప్పటి నుంచో నెయ్యి దాచిపెట్టా, నెయ్యి కాదు సారీ అండి, ఈ వెన్న దాచిపెట్టాను ఫ్రిడ్జ్లో చాలా రోజుల నుంచి ఉంది. నేను ఎప్పటికప్పుడు అంతే అనుకుంటున్నాను నెయ్యి తీయాలి తీయాలి అని చెప్పేసి, కానీ ఈ రోజు కుదిరిందనమాట. ఇంకా నెయ్యి తీసేసి ఎలాగూ సున్నుండలు చేయమని మా ఆయన గోలన్నమాట, ఎప్పటి నుంచో అడుగుతున్నారు సున్నుండలు చెయ్యి చెయ్యి అని చెప్పేసి. నేనేంటంటే నెయ్యి ఎక్కువ ఉంటేనే సున్నుండలు బాగుంటాయండి, నెయ్యి వేయకుండా మనం సున్నుండలు సున్నుండలు చేసినా కూడా అవంత టేస్ట్ అనిపించవన్నమాట. అందుకని చెప్పేసి నెయ్యి కొంచెమే ఉంది, ఇది సరిపోదు ఇది సరిపోదు అని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నా. ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, మినుములు మేము ఒక్కటేసారి వన్ ఇయర్కి సరిపడా తెచ్చుకున్నాము అని చెప్పేసి. వాటిని ఏంటంటే దాంట్లో చిన్న చిన్న పుల్లలు మట్టిగడ్డలు ఇవన్నీ ఉంటాయండి, అవి సరిచేయడం నాకు రాదు. ఒకవేళ నేను చేసినా కూడా సగం మట్టి ఇంక అందులోనే ఉండిపోద్ది అనమాట. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. అందుకని ఇంకా నాకు రావట్లేదు ఎలా చేయాలి అని అంటే, ఇంక మొన్న మా అమ్మ వచ్చినప్పుడు పంపించాను కదా, ఇంకా నాకంతా నీట్గా చేసి వేయించి పంపించింది. నేనే మర దగ్గరికి వెళ్ళి మర వేయించుకొని వచ్చానమాట. మెత్తగా అంటే చాలామంది బరక బరకగా వేయించుకుంటారు, కొంతమంది అంటే మెత్తగా వేయించుకుంటారనమాట. నాకెందుకనో కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి పిండి, అందుకని చెప్పేసి మర దగ్గరికి వెళ్ళి మెత్తగా పిండి వేయించుకొని తెచ్చానమాట. అదంతా అయితే ఇప్పుడు కలపను, అది మొత్తం స్టోర్ చేసుకుంటా అండి. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ పూటకి ఎన్ని కావాలో అన్నీ చక్కగా దానికి సరిపడా బెల్లం, నెయ్యి, కొంచెం యాలుక్కాయల పొడి యాడ్ చేసేసి సున్నుండలు అయితే చేసేసుకుంటా అనమాట. నెయ్యి ఎక్కువ వేస్తే అసలు ఆ టేస్టే భలే ఉంటుందబ్బా. ఈరోజు నెయ్యి ఇంట్లో దండిగా ఉంది అంటే నేను కలపాలనుకున్న వాటికి ఎంత కావాలో అంతా ఉందన్నమాట నెయ్యి. ఇంకా నెయ్యి ఉంది కదా, మా వాళ్ళు ఇంక ఈరోజు ఇష్టంగా నన్ను మామూలుగా పొగిడేరు, చేసావా చేసావా అని చెప్పేసి. యాలుక్కాయలు ఏంటంటే కొంచెం ఇత్తనాలన్నీ కూడా తీసేసి లైట్గా బెల్లం వేసి మొత్తం మిక్సీ పట్టేశాను. ఆ పొడి కూడా మనం ఏంటంటే ఇందులో కలిపేసుకుంటే యాలుక్కాయల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చిద్వీకి ఇష్టం ఉండదండి యాలుక్కాయల ఫ్లేవర్, కానీ ఏంటంటే అది వేస్తేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం తక్కువే వేసాయి, ఎక్కువ వేయకుండా. ఇంకా చక్కగా నెయ్యి ఉంది, సున్నుండలు అయితే చేసేస్తున్నాను. మీకు ఇందాక నుంచే చెప్దాం అనుకుంటున్నాను అబ్బా, కానీ రానివ్వండిలే, టైం వచ్చిన తర్వాత చెప్దాము, అసలు ఎవరైనా అడుగుతారా లేదా అని చెప్పేసి అనుకుంటున్నా. వీడియో కింద ఎవరైనా అడిగితే చెప్పొచ్చులే అనుకుంటున్నాను, కానీ మనకి మన బిజినెస్ గురించి మనం చెప్పుకోకుండా ఎలా చెప్పండి. ప్రతిసారి ఛానల్లో వీడియోస్లో చెప్తుంది చెప్తుంది అని అనుకొని మీకు బోర్ కొట్టినా పర్లేదు, నేను చెప్తా. ఈ శారీ ఏంటంటే మన కలెక్షనే అండి, మన ముకుందా కలెక్షన్ అనమాట. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి, బడ్జెట్లో వచ్చింది, చాలా బడ్జెట్ తక్కువ, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట, అంత కాస్ట్ తక్కువకి వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అయితే దీనికి నేను ఆషాఢం నడుస్తుంది కాబట్టి నేను ఆఫర్ కూడా ఇద్దాము అని చెప్పేసి టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాను అనమాట. అంటే టూ శారీస్ ఎయిట్ హండ్రెడే పడితే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే వస్తుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ముకుంద ఒక్కసారి వెళ్ళండి, చెక్ చేయండి, చూసి బాగున్నాయి, బడ్జెట్లో ఉన్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నేను చెప్తున్నానని కాదు, ప్రైస్ తక్కువ, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అని అంటే మనం ముకుందాకి వెళ్ళి ఒక్కసారి ఆర్డర్ పెట్టుకోండి అబ్బా. శారీ వచ్చేసరికి త్రిబుల్ షేడెడ్ శారీ అండి, మనకి కట్ వర్క్ వస్తుంది, సన్నగా థ్రెడ్ లేస్ అయితే ఇచ్చారనమాట, చాలా థిన్ లేస్ ఇచ్చారు, చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. దీనికి హైలైట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. మనం కొన్ని శారీస్కి ఏంటంటే బ్లౌజ్ చూసి కొనేసుకుంటాం. ఇప్పుడు డ్రెస్సులు కూడా కొంతమంది ఏంటంటే చున్నీ బాగుందనుకోండి డ్రెస్ తీసేసుకుంటారనమాట. అలాగా ఇప్పుడు ఈ శారీ కూడా బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి, మంచి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. బయట ఇదే వర్క్ చేయించాలంటే బ్లౌజ్ ఒక్కటే మనకి నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారనమాట. కానీ మనకి చాలా బడ్జెట్లో బ్లౌజ్ శారీ రెండు వచ్చేసాయి. ఎవరికైనా కావాలి అని అంటే మన ముకుందాలో ఒక్కసారి వెళ్ళి చూడండి, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ శారీసే ఉంటాయి అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శారీస్ కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అబ్బా. ఇంకా ఒక్కొక్కటి ఏంటంటే న్యూ కలెక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఒక్కొక్కటి నేను రిలీజ్ చేస్తానన్నమాట. ఇంకా అయితే రిలీజ్ చేయలేదు, త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒక కలెక్షన్ చూపిస్తే సరిపోతుందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్టింగ్లోనే ఉన్నాం అబ్బా, అన్నీ ఒకటేసారి వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసామనుకోండి ఇంకా వెళ్ళాలి కదా, అంత రీచ్ రావాలి కదా. ఇప్పుడు నాకు వస్తున్న రీచ్కి అయితే నేను సాటిస్ఫై అయ్యాను, ఇంకొంచెం కావాలి అని అంటే ఇంకా మనం అంటే ఏదైనా పెట్టగానే సక్సెస్ రాదు కదండి, కొంచెం టైం పడుతుంది. ఏం కావాలి?
ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ చట్నీ.
దోశ ఇడ్లీలు కావాలా?
నాకొద్దు, కేక్ కావాలి, కేక్ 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 కేక్.
సో పిచ్చిదానా,
నాకు I love you cake.
సరేలే తెచ్చేనా?
చినుకులు.
మా పిల్లల్ని కూర్చోబెట్టాను అని అంటే వాళ్ళకి అర్థమైపోద్ది నేను ఏదో చేశాను అని చెప్పేసి. ఇంకిద్దరు నాకు కావాలంటే నాకు కావాలి, ఏం చేసావు ఏం చేసావు అని చెప్పేసి గోల అనమాట. నేను తెచ్చి ఇచ్చిన దాకా కూడా ఆగలేదు. చిద్వికి చాలా ఇష్టం అబ్బా, వాడు కొంచెం స్వీట్ ఐటమ్స్ ఇష్టంగానే తింటాడు, స్వీట్స్ కొంచెం ఇష్టమే. చైత్రకి హాట్ ఇష్టం, వాడికి స్వీట్ ఇష్టం అనమాట. ఇంకా తాగానే నాకు ఇష్టం, నాకు ఫేవరెట్ మా, thanks మా అని చెప్పేసి అంటా ఉన్నాడు వాడు. ఇంకిద్దరు కూర్చొని సున్నుండలు అయితే తినేశారండి, తింటా ఉన్నారు. అయితే ఈ ఆషాఢంలో గోరింటాకు కోసం నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను అబ్బా. అయితే అక్క పంపించింది, అడిగింది నన్ను పంపించరా అంటే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా పంపించక్క అని చెప్పి చెప్పా. ఇంకా పిల్లలు ఫ్రెష్ అయిన తర్వాత ఈ గోరింటాకు అయితే పెట్టేసేయాలి. చైత్రాకు చాలా ఇష్టం, నన్ను అడుగుతుంది అమ్మ గోరింటాకు నువ్వు ఎందుకు పెట్టలేదు మా, నన్ను నాకు చాలామంది అడుగుతూ ఉన్నారు మా ఏది గోరింటాకు ఏది అని. అంటే ఫ్రెండ్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా ఇంటి దగ్గర, ఎవరో ఒకరికి చేతులకు చూస్తూ ఉంటుంది కాబట్టి అడుగుతుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా.